హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది లక్ష్మీదేవి వంకు, సింగిల్ లైన్ వంకు, మహారాజా ఉంగరము ప్లస్ చైన్ అండి. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తర్వాత నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ప్లస్ కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి కైరీ వంకు అంటారండి. దీన్ని సింగిల్ లైన్ వంకు అంటారు, కైరీ వంకు. కైరీ అంటే ఇది మామిడి పిందెలు, ఇవి కైరీ వంకు అంటాం దీన్ని మేము. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి 3 గ్రాములు అయిపోయిందండి. ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను. 3.50 మిల్లీ, ఓకేనా? ఇది వచ్చేసి మనకి సింగిల్ లైన్. తర్వాత వచ్చేసి మనకి లక్ష్మీదేవి వంకు అండి. ఇక్కడ మనకి లక్ష్మీదేవి కనిపిస్తుందా? లక్ష్మీదేవి వచ్చేసి కింద మనకి కింద 3 మువ్వలు రావడం జరిగింది. పైన ఒక రెడ్ స్టోన్ ఇచ్చాను. ఇలా దానికేమో మనకి బయట సైడ్ ఒక సైడే డిజైన్ వచ్చింది కదా, దీనికి లోపల బయట రెండు సైడ్లు డిజైన్ వస్తుందండి. ఇలా టూ సైడ్ డిజైన్ వస్తుంది, ప్లస్ చూడడానికి నిండుగా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది మనకి 4 గ్రామ్స్లో అయిపోయిందండి. 4 గ్రామ్స్, మ్యాక్సిమం ఒక 5 గ్రామ్స్ ఉండాలి, కానీ కొంతమంది మనకి 4 గ్రామ్స్లోనే చేయండి, అమౌంట్ తక్కువ ఉందని చెప్తారు కదా, సో వాళ్ళ కోసమని 4.180 మిల్లీ అంటే 200 మిల్లీలు, 4 గ్రాముల 200 మిల్లీలు అనుకోండి. సో ఇది మనకి 5 గ్రామ్స్ పెడితే ఏంటంటే కొద్దిగా ఇంకొద్దిగా సాలిడ్గా వస్తుంది. దీన్ని ఈ దండే అంటాం మేము. ఈ దండే కూడా కొద్దిగా మనకి మందం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఇది మహారాజా రింగ్ అండి. ఈ మోడల్ నేమ్ వచ్చేసి మహారాజా రింగ్ అంటాం మేము. ఇదంతా కూడా ఫుల్ హ్యాండ్ వర్క్. ఇది వాళ్ళు మాకు లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించేటట్టు చేయండి అని చెప్పారు.
సో నేను ఇది చాలా లైట్ వెయిట్ అండి, నేను చెప్తాను ఎన్ని గ్రామ్స్ అంటే. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 6 గ్రామ్స్ అండి. 6 గ్రాములలో మనకి చూడడానికి ఎంత హెవీగా కనిపిస్తుంది కదా. ఇది కేవలం 6 గ్రాములు. మనకి స్టోన్తో కలుపుకొని ఎక్కువ ఉంటుంది వెయిట్. మనకి స్టోన్ వెయిట్ మైనస్ చేయాలి కాబట్టి ఓన్లీ స్టోన్ ఈ రింగ్ వచ్చేసి మనకి 6 గ్రామ్స్లో అయిందండి. వాళ్ళు మాకు మధ్యలో వైట్ స్టోన్ పెట్టమని చెప్పారు, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి చైన్ అండి. ఇది ఈ చైన్ వచ్చేసి మనకి 15 గ్రామ్స్ అండి, 15 గ్రాములు. నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్ చాలామంది డైలీ యూజ్కి మాకు గట్టిగా ఉండాలండి అని అడుగుతారు. నేను వాళ్ళకి చెప్పే డిజైన్స్ ఏమంటే ఇలాంటి డిజైన్లు కొన్ని ఉంటాయండి. ఏంటంటే హ్యాండ్ వర్క్, మేము హ్యాండ్ వర్క్తో చేస్తాం కాబట్టి సాలిడ్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. మీరు డైలీ యూజ్ చేసుకున్న అంత తొందరగా తెగిపోవండి మనకి. కాకపోతే ఇవి ఏంటంటే కొద్దిగా సన్నంగా కనిపిస్తాయి. ఇప్పుడు మనకి ఇది 15 గ్రామ్స్ సన్నగా వచ్చింది కదా. అయితే మనకి మిషన్ చైన్స్ ఉంటాయండి. మిషన్ చైన్స్ ఇదే 15 గ్రామ్స్లో మనకి ఇంతకు డబుల్ కనిపిస్తుంది. కానీ ఏంటంటే అందులో సర్వీస్ ఎక్కువ ఉండదు. ఇవేమో మనకి సర్వీస్ ఎక్కువ ఉంటుంది. మనము డైలీ యూజ్ చేసుకున్న రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కానీ గట్టిగా ఉంటుంది. చాలామంది మాకు లావుగా కనిపించాలి అని చెప్పేసి మిషన్ చైన్లు అడుగుతుంటారు. అవి ఏంటంటే ఒక 1 ఇయర్ తర్వాత తెగిపోతుంటాయి ఎక్కడికక్కడికి. ఇవేమో మనకి ఒక 4-5 ఇయర్స్ వరకు మనకి సర్వీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఇలాంటి చైన్లు అయితేనేమో, ఓకేనా. దీని వెయిట్ వచ్చేసి మనకి కరెక్ట్ 15 గ్రామ్స్ అండి, 15 గ్రాములు, ఓకేనా. తర్వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్క ఐటమ్ మీద మీరు హాల్మార్క్ చెక్ చేసుకోవాలని చెప్తాను కదా, దీంట్లో కూడా చూపిస్తాను. ఇక్కడ కొన్ని వేసారు అంటే ఇక్కడ ఉందండి, కనిపిస్తుందా మీకు? ఇక దీని లోపల కనిపిస్తుందా? మీరు వీడియోని కొద్దిగా జూమ్ చేసి చూసుకోండి. 22 క్యారెట్ 916 అని ఉంది కదా, ఆ సింబల్ కంపల్సరీ ఉండే విధంగా చూసుకోవాలండి మీరు. దీన్ని హాల్మార్క్ సింబల్ అంటారు. తర్వాత వచ్చి ఈ రింగ్ పైన కూడా వేశారు. ఎక్కడుంది?
ఇక్కడ కనిపిస్తుందా మీకు క్లియర్గా? 22 క్యారెట్ 916 అని చెప్పేసి ఇలా దీన్ని హాల్మార్క్ సింబల్ అంటారు. మీరు ఐటెం చేయించుకునే ముందు కంపల్సరీ ఆ సింబల్ చూసి మరి మీరు తీసుకుంటే బాగుంటుంది. ఫ్యూచర్లో మీకే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అంటే కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.